నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులారాశి కోసం చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే తులారాశి కిందకొచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు. అలాగే ఈరోజు మనం నక్షత్రాలు అలాగే పాదాల పరంగా కూడా వారి వారి జీవితాల్లో ఎలా జరగబోతుంది ఏంటనేది వీడియోలో చాలా క్లుప్తంగా ప్రతి విషయం కూడా కొంచెం వీడియోలు ఎంత అయినప్పటికీ కూడా మన జీవితంలో జరుగుతున్నటువంటి విషయాలు, అలాగే జరగబోయే విషయాలు ఇవన్నీ కూడా చాలా చక్కగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే స్వాతి నక్షత్రం. ఈ స్వాతి నక్షత్రం కోసం అలాగే 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వారు. విపరీతమైన కోపం విశాఖ నక్షత్రం వారు. ఆ కోపం ఒక్కొక్కసారి వాళ్ళకి మంచి జరుగుతుంటది. అదే కోపం వాళ్ళకి శత్రువుగా కూడా తయారవుతుంటది. అలాగే ఈ విషయాలన్నీ కూడా మనం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ మనకు ఒకసారి తెలియదు ఏంటంటే తులారాశి వాళ్ళందరికీ కూడా నా జీవితంలో ఏం జరుగుతుందో నాకే అర్థం కావటం లేదు గురువుగారు అని చెప్పని మనకి చాలామంది కామెంట్స్ పెట్టడం జరుగుతుంది. అంటే మనకి నా అనుకునే వాళ్ళు మనకి దూరం అయిపోతుండడం, పర అనుకునే వాళ్ళు మనకి దగ్గర అవుతుండడం, జీవితంలో మనం ఎంతో త్యాగం చేసి, ఎన్నో చేసి, ఎన్నో అంటే వాళ్ళ కోసం మనం ఎంతో కష్టపడుతుంటాం. అలాంటి వాళ్ళు మనల్ని ఏమి కాని వారిగా, జస్ట్ మనం ఎవరో తెలియని వారిగా మనల్ని ముఖం చూడకుండా ముఖం తిప్పి వెళ్ళిపోవడం కూడా మనం చూస్తుంటాము. మనం ఏ రోజు కూడా పరిచయం లేకుండా అప్పుడప్పుడు స్మైల్ ఇస్తూ బాగున్నారంటే బాగున్నారు అనుకునేవారు మనకి కష్టంలో ఉండేటప్పుడు సహాయం చేసేవారుగా మనకి కనిపించడం కూడా అసలు ఏం జరుగుతుంది? అసలు నేను నా లైఫ్‌లో నేను ఏమనుకున్నా? ఏం జరుగుతుంది? అది స్టడీ దగ్గర నుంచి చూసుకుంటే ఫ్రెండ్‌షిప్, ప్రేమ, మ్యారేజ్, లైఫ్ అంతా కూడా టోటల్‌గా ఆపోజిట్‌గా జరుగుతుంటది ప్రతి విషయంలో కూడా. మనం ఎవరితోనైనా సరే ప్రేమగా మాట్లాడుదాము, అవతల వాళ్ళని ఎందుకు బాధ పెట్టడం, మనకి ఏదో చిన్న కోపం ఉంటుంది. అయినా సరే ఆ కోపాన్ని, ఆ బాధని మన మనసులో దిగమింగుకొని మనం కొంచెం ప్రేమగా మాట్లాడదాం అనుకుంటాం. కానీ ఆ ప్రేమని కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు. అంటే మనం ఏదైతే అన్ని మెట్లు అన్నీ తగ్గుతాం, అన్నీ తగ్గుతున్నాం, అన్నీ తగ్గుతున్నాం అయినప్పటికీ కూడా మనం అసలు ఏ తప్పు చేయకపోయినా సరే, మన జీవితంలో మనకు పుట్టిన దగ్గర నుంచి చూసుకున్నట్టే మనకు ఊహ వచ్చిన దగ్గర నుంచి చూసుకున్నట్లయితే మాత్రం, మనం ఇంట్లో పెరిగిన విధానం బట్టి చూసుకుంటే మాత్రం మనకి ఇంటర్మీడియట్ ఆర్ ఇంజినీరింగ్ డిగ్రీ వచ్చేదాకా కూడా, అంటే వారి వారి చదువులను బట్టి కొంతమంది డిగ్రీ అవ్వచ్చు, కొంతమంది ఇంజినీరింగ్ చేయొచ్చు. అలాగే కొంతమంది ఇంటర్‌తో కొంచెం ఆపి అక్కడి నుంచి ఇంట్లోని తల్లిదండ్రులకి సహాయం చేస్తూ, అంటే మనం ఇంట్లో పుట్టినటువంటి వాతావరణాన్ని చూసుకున్నట్లయితే మనం చిన్నప్పటి నుంచి కూడా ఏ విషయంలో కూడా తగ్గేదిలే అన్నట్టుగా ఉండేవాళ్ళం.
మరి మన జీవితంలో అంటే ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత అసలు నా నా ఆ పెళ్ళికి ముందు, పెళ్లి తర్వాత అనేది తులారాశి వాళ్ళు చూసుకోవాలి. ఎందుకంటే పెళ్ళైన తర్వాత అమ్మగారిల్లైనా, అత్తగారిల్లు కింద చూసుకుంటూ, అత్త మామగారిని కూడా అమ్మ, నాన్న కింద చూసుకుంటూ, ఎప్పుడు కూడా భర్తకి ఆరోగ్యం కోసం, అలాగే భర్త కుటుంబ అభివృద్ధి కోసం, అలాగే భర్త జీవితం కోసం కూడా మనం ఎప్పుడు కూడా కృషి చేస్తూ, అలాగే ఆధ్యాత్మికంగా భగవంతునికి పూజలు చేసుకుంటూ, ఇంట్లో వాళ్ళందరికీ బావుండాలని చెప్పి, ఇలాగ మనలో ఉన్నటువంటి ఇంత చేంజింగ్ అసలు ఏంటి, అసలు మనం ఎంత చేంజ్ అవుతాం అనుకుంటాం. కానీ అంత చేంజ్ అయ్యాం. అంత చేంజ్ అయినప్పటికీ కూడా అన్ని పనులు చేస్తున్నా కూడా, ఇంట్లో కూడా అందరూ ఏదో ఒక రకమైనటువంటి మాటలతో మనసు బాధ పెట్టడం. ఇదొక ఫస్ట్ పాయింట్ కింద లెక్కేసుకోండి. రెండవది, మనం ఎంత పని చేస్తున్నా సరే, ఏ పని చేయట్లేదని చెప్పి అందరికీ చెప్పడం. ఇది రెండో పాయింట్. అలాగే మూడవది చూసుకున్నట్లయితే మాత్రం, మనం చదివితే ఉద్యోగం సంపాదించుకుంటే కొంచెం బాగుండేమో అని అంటే ఒక్కొక్కసారి మనసు అనిపిస్తుంటది. ఎందుకంటే మన కాళ్ళ మీద మనం నిలబడి, కొంచెం నిలబడిన తర్వాత స్టాండర్డ్ అయిన తర్వాత మ్యారేజ్ చేసుకుంటే బాగుండేమో అని కొంతమంది మనసులో అనేటువంటి భావన. అలాగే మనం ఎంత కష్టపడుతున్నా సరే ఇంట్లో కూడా మనకి గుర్తింపు రావట్లేదు. నా జీవితంలో నాకు ఇంట్లో కూడా నాకు గుర్తింపు రావట్లేదు. పోనీ నేను కష్టపడట్లేదు, నా తప్పేమైనా ఉంటే చెప్పండి. నేను పలానా తప్పు చేశాను. అది సరిదిద్దుకుంటాను. కానీ నాది ఏ తప్పు లేకుండా, నా జీవితంలో నాది విషయంలో ఏ తప్పు లేకుండా నన్ను అందరూ కూడా పాయింట్ ఔట్ చేస్తూ నా మనసును బాధ పెడుతున్నారు. అలాగే నా జీవితంలో నేను ఎన్నో మెట్లు కిందకి దిగాను. అసలు నా లైఫ్‌లో నేను అనుకునే దానికన్నా కూడా నేను అందరి ముందు కూడా తల దించుకొని అన్ని మెట్లు కూడా దిగి, నేను అందరికీ సేవ చేసుకుంటూ, ఎవరితో కూడా గొడవలు పడకుండా, ఎవరిని ఒక మాట అనకుండా నా పనేదో నేను చేసుకు వెళ్తున్నప్పటికీ కూడా, నా జీవితంలోని ఏదో ఒక రకమైనటువంటి చిన్న మనస్పర్ధలుగా రావడం, అంటే మనసేమి బాగోలేకపోవడం. ఎప్పుడు కూడా కొంచెం చిరాగ్గా ఉండడం. అంటే మనకి ఎప్పుడైతే మనసుకి సంతోషకరంగా ఉంటుందో జీవితంలోని, మరి అలాంటప్పుడే కదా మనం ఎప్పుడు సంతోషంగా ఉండగలం. అలాగే మన జీవితంలో మనకేమైనా ఇబ్బంది కలుగుతుంటే డబ్బుకంత ఇబ్బందే ఉండదు. మనకు సమయానికి ఏదో ఒక రకంగా ధనం అనేది మన చేతికొస్తూనే ఉంటుంటది. అది మన అదృష్టమని చెప్పుకోవాలి తులారాశి వాళ్ళకి. మనం ఏ రోజు కూడా డబ్బు కోసం పెద్దగా బాధపడింది లేదు. అలాగని మనం చూడలేనటువంటి సుఖాలు, సంతోషాలు ఏమీ లేవు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మన తల్లిదండ్రులు మనకు కావాల్సినవన్నీ కూడా కాళ్ళు దగ్గరికి తీసుకొచ్చి పెట్టడం జరుగుతుంటది.
అంటే మనకి మన జీవితంలో మనం డబ్బు చూడలేదంటే డబ్బు చూసాము. ధనం బంగారం చూడలేదంటే బంగారము చూసాము. మనకి ఏది కావాలంటే అది తెచ్చి ఇచ్చేటువంటి అమ్మా నాన్నలు, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే అన్నదమ్ములు, చెల్లెళ్ళు అందరూ కూడా మనకు అన్ని రకాలుగా కూడా స్నేహితులు కూడా. మనం ఏది చూడలేదంటూ లేదు. కానీ మ్యారేజ్ అయిన తర్వాత జీవితంలోని మనకంతా కూడా డిస్టర్బెన్‌గా వాతావరణం అనేది జరుగుతుంటది. కొన్ని కొన్ని సార్లు అసలు నేను ఊహించిన దానికి, నా ఎక్స్‌పెక్టేషన్స్ చేసేదానికి కూడా అంత ఏమీ నాకు అనిపించట్లేదనేటువంటి భావన అది ఏదైతే ఉందో అది కూడా వీళ్ళలో కలుగుతా ఉంటుంటది. మరి వీటికి అన్నిటికీ కూడా పరిష్కారం లేదంటే మనశ్శాంతిగా లేకుండా ఉన్నాను. నా జీవితంలో అన్నీ జరుగుతున్నాయి. భర్త మంచివారు కాదంటే భర్త చాలా మంచివారు, చాలా చక్కగా చూసుకుంటారు. అలాగే ఇటు భార్య పరంగా చూసుకుంటే తులారాశి వారికి భార్య కూడా చాలా మంచి దొరుకుతారండి వాళ్ళకి. వాళ్ళ జీవితంలోని వాళ్ళకి కష్టానికి, సుఖానికి, సంతోషానికి జీవితంలోని ఏ విషయంలో కూడా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది రాకుండా ప్రతి విషయంలో కూడా నేనున్నాను అనేటువంటి ధైర్యాన్ని ఇచ్చేటువంటి భార్య కూడా దొరకడం తులారాశి వాళ్ళకి అదృష్టం అనే చెప్పుకోవాలి. అలాగే ఇటు పాపం వ్యాపార రంగంలో కూడా వాళ్ళకి మంచి సూచనలు ఇస్తూ, జాబ్ చేస్తున్నా సరే వాళ్ళకి ఒక మంచి భరోసా ఇస్తూ, అలాగే పాపం తను ఉదయం ఆఫీస్‌కెళ్ళిపోవడం గానీ, లేదంటే షాప్‌కెళ్ళిపోవడం జరిగిన తర్వాత కుటుంబాన్ని అంతటిని కూడా తనే మోస్తూ, ఇటు అమ్మ నాన్నని, ఇటు పిల్లల్ని అన్నీ కూడా చూసుకుంటూ, తనకి ఆరోగ్యం బాగున్నా, బాగోలేకపోయినా కుటుంబం తాలూకా బరువు బాధ్యతలన్నీ కూడా మోస్తూ, కుటుంబాన్ని కొంచెం ఈడ్చుకు రావడం అనేది నిజంగా తులారాశి వాళ్ళకి, ఆ మహిళలకి చేతులెత్తి దండమే పెట్టాలి. ఎందుకంటే పాపం వాళ్ళు ఒంటి చేత్తోటి వాళ్ళ కుటుంబాన్ని అంతటినీ కూడా తీసుకొని రావడం. ఈ విషయంలో మాత్రం వాళ్ళకి హ్యాట్సప్ అనే చెప్పుకోవాలి. అలాగే మనం కొన్ని విషయాల్లో కూడా జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా తులారాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనం కొన్నిసార్లు మనం ఎంత తగ్గినప్పటికీ కూడా భగవంతుని యొక్క ఆధ్యాత్మికం మనం ఎప్పుడు కూడా విడకూడదండి. ఎప్పుడు కూడా మన ఇష్టదైవాన్ని మనం ఎప్పుడు కూడా ప్రార్థిస్తూ ఉండాలి. మనకి ఈరోజు కొంచెం హ్యాపీగా ఉన్నాం కదా అని మర్చిపోవడం కానీ, ఈరోజు బాధల్లో ఉన్నాం కదా అని చెప్పి గుర్తు చేసుకోవడం కాకుండా ఎప్పుడు కూడా మనం నామస్మరణ చేసుకుంటూ ఉంటే, మన ఇష్టదైవాన్ని అవ్వచ్చు, శ్రీరాముడిని అవ్వచ్చు, హనుమంతుని అవ్వచ్చు, ఎవరినైనా సరే మన ఇష్టదైవాన్ని మనం ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకుంటూ ఉంటే, మన జీవితంలో అప్పుడప్పుడు చిన్న చిన్న కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, మనసుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కలిగినా వాటి నుంచి కూడా మనం బయటపడడానికి ఆ భగవంతుడు ఎంతో కృషి చేస్తుంటాడు. అలాగే నేను ఒంటరిని కాదు, నాతో పాటు నన్ను రక్షించే దేవుడు కూడా నాతో పాటే ఉన్నాడు అనేటువంటి ఒక ధైర్యాన్ని, భరోసాని ఆధ్యాత్మికంగా భగవంతుడు మనకి ఎప్పుడు కూడా తోడుంటాడనే మాట మీరు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. నాకు ఎవరూ లేరు, నేను ఒక్కరినే అనేటువంటి భావన ఎప్పుడు కూడా మనసులోకి రానివ్వకండి. మీ వెన్నంటే ఎప్పుడు మీ చుట్టే, మీ పక్కనే ఎప్పుడు కూడా నేనున్నాను తల్లి, నువ్వేమి బాధపడకు అనేటువంటి ఒక ధైర్యాన్ని ఇచ్చేటువంటి ఆ శ్రీరాముడు, ఆంజనేయ స్వామి నీకు ధైర్యాన్ని నేను ఇస్తానమ్మా అని చెప్పేటువంటి హనుమంతుని యొక్క ఆశీర్వాదం, అలాగే అతని తాలూకా రక్ష మనకి ఎప్పుడు కూడా ఉంటుంటది. చాలామంది చాలా రకాలుగా కొన్ని కొన్ని సందర్భాల్లోని మనకి జరగరాని సంఘటనలు ఇంట్లో జరుగుతా ఉంటుంటాయి. అంటే చిన్న కాలంలోనే భర్త కాలం చేయడం గానీ, లేదంటే భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్స్ వచ్చి విడివిడిగా కాపురాలు చేస్తూ డైవర్స్ తీసుకుంటూ ఒంటరిగా జీవిస్తుండడం కానీ, అలాంటి వారికి పాపం నాకు ఎవరూ లేరే అనుకునేటువంటి భావన ఎప్పుడు కూడా మనసులోకి తీసుకొని రాకండి. మనం పిల్లల్ని ఇంత చక్కగా పెంచుకుంటున్నాము, ఏ కష్టం రాకుండా వాళ్ళకి ఏదో రకంగా ఆ సమయానికి మనం కష్టమో, బాధపడో ఏదో ఒక రకమైనటువంటి పని చేసుకుంటూ వాళ్ళ కడుపింత నింపుతూ మనం ఈరోజు నలుగురి దగ్గర చేయి చాపకుండా హ్యాపీగా సంతోషంగా బ్రతుకుతున్నాము అంటే మరి ఆ ధైర్యాన్ని, ఆ భగవంతుడు ఆశీర్వాదం లేకుండానే మనం ఇలా జరుగుతుందా? ఒక్కసారి ఆలోచించండి. అందుకే నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. మనం ఏ విషయంలో అయినా సరే ఉదయం లెగిసిన దగ్గర నుంచి రాత్రి దాకా మనకి ఏ కష్టం వచ్చినా, సుఖం వచ్చినా ఎప్పుడూ కూడా భగవంతుని యొక్క నామస్మరణ గాని, మన మనసులో గాని, పెదాల మీద ఎప్పుడూ కూడా తండ్రి నువ్వే మాకున్నావు, తండ్రి నువ్వే మాకున్నావు అని చెప్పి మనం ఎప్పుడు అనుకోవడం వల్ల, ఎప్పుడు భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల మన జీవితంలో జరిగేటువంటి మిరాకిల్స్ ఉంటాయి చూసారంటే చాలా అద్భుతమనే చెప్పాలి. చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మన ధైర్యానికి సంబంధించిన విషయాలు అవ్వచ్చు, మనకి ఫ్యామిలీలో జరుగుతున్నటువంటి అనేక రకమైనటువంటి సంఘటనలు మీరు చూసుకుంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఏదో రకమైనటువంటి గండాల కిందే వస్తుంటాయండి అన్నీ కూడా. మనం ఈ గండం నుంచి తప్పించుకున్నామంటే ఇంకో గండం, ఇంకో గండం నుంచి తప్పించుకున్నామంటే ఇంకో గండం. వీటితో పాటుగా మన కుటుంబం మీద నరఘోష అనేది విపరీతంగా ఉండడం. ఇటు భర్తకి అనారోగ్యం చేయడం, ఇటు మన ఇంట్లో ఆ పెద్దవాళ్ళకి అనారోగ్యం చేయడం, మరీ ముఖ్యంగా ఈ నరఘోష, ఏడుపు, జెలసీ అనేది మన కుటుంబం మీద ఎక్కువగా ఉండడం వల్ల జరిగేటువంటి అనార్థాలు కూడా చాలా విపరీతంగా ఉంటాయండి. దానివల్ల కుటుంబాల్లో అనేక రకమైనటువంటి సమస్యలు, భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్, ఏంటి మాకు ఇంత అన్యోన్యంగా ఉన్నాం, ఏదో కష్టంలోనో, నష్టంలోనో బాధలు పడు, ఆర్థికంగా ఇబ్బందులు పడు, ఏదో రకంగా జీవితాన్ని తీసుకువెళ్తూ ఏదో కొంచెం సంతోషంగా అయినా సరే ఒక గంట సేపు భార్యాభర్తలు మాట్లాడుకుంటున్నాం. ఇవి కూడా ఎవరు కూడా చూడలేక, అంటే ఒక కుటుంబాన్ని, ఒక అందమైనటువంటి జీవితాన్ని కూడా చూడలేక ఏడ్చేటువంటి వారు కూడా మన చుట్టే ఉంటారండి. మన పక్కనే నవ్వుతూ ఉంటారండి. మనం పోల్చుకోలేమని. అలాంటి వారు మన జీవితం మీద, మన మీద ఎప్పుడు ఏడుస్తూ ఉండడం, ఆ ఏడుపు వల్ల మన కుటుంబంలో జరిగేటువంటి అనార్థాలు, ఇటు పిల్లల ఎడ్యుకేషన్ మీద దెబ్బ పడుతుంది, పాపం ఉద్యోగాల మీద, అలాగే మ్యారేజ్ సంబంధాల మీద, అలాగే ఇటు భర్తకి అనారోగ్య సమస్యలు, ఆర్థికంగా చితికిపోవడం, ఎప్పుడు కూడా ఒక రూపాయి అప్పు చేయలేని వాళ్ళు ఒకరి దగ్గరికి వెళ్ళి మనం అప్పు చేసి రావడం, ఎప్పుడు కూడా ఒంటి మీద బంగారం మీద మనం చేయలేని వాళ్ళు కూడా ఏదో అవసరానికి బంగారం తాకట్టు పెట్టుకుని డబ్బులు తెచ్చుకోవడం, ఇస్తాం అనుకునే వాళ్ళు సమయానికి హ్యాండ్ ఇవ్వడం, మనకి ఇచ్చిన వాళ్ళు మనం ఏదో ఒక రూపాయి ఒక వడ్డీ వస్తది కదా అని ఆశతోటి ఒకరికి ఎవరికైనా సరే డబ్బులు ఇస్తే వాళ్ళు ఆ డబ్బులు తీసుకెళ్ళిపోయి వాళ్ళు మన డబ్బుతోటి వాళ్ళు ఎంజాయ్ చేసి తిరిగి మనకి డబ్బులు ఇవ్వకుండా ఏడిపించడం, మనకి రావాల్సినటువంటి ఆస్తులు గాని, మనకి రావాల్సినటువంటి డబ్బులు గాని ఇవన్నీ కూడా స్టక్ అయిపోయి అసలు మన జీవితంలో, నా జీవితంలోనే ఏంటి ఇలా జరుగుతుంది అనేది కూడా మనకి అర్థం అవ్వలేనటువంటి పరిస్థితి తులారాశిలో జరుగుతూ ఉంటది. మరి వీరన్నీ చూసుకున్నట్లయితే తులారాశి వాళ్ళకి జూన్ నెలలోనే ఒక గోల్డెన్ డే అని చెప్పుకోవాలి. అలాగే ఈ నరఘోష నుంచి కూడా మనకి కొన్ని తప్పించుకోవడానికి మార్గాలు లేవా అని చాలామంది అడుగుతుంటారు. తప్పకుండా ఉందండి. ఇలాంటి ఏడుపు, జలసీ నుంచి కానీ మనం ఎప్పుడు కూడా ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం, అలాగే మీకు ఏ రోజైనా అంటే సర్వసాధారణంగా మంగళవారం వెళ్ళి హనుమంతుని దర్శించుకుంటాం. కానీ మీరు ఏ రోజైనా సరే వెళ్ళి హనుమంతుని గుడికి వెళ్ళి మీరు దర్శనం చేసుకొని, అలాగే మీకు హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ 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 అని మనసులో మీరు అనుకున్నా సరే మన జీవితంలో జరిగేటువంటి అనేక రకమైన సంఘటనలు, చెడు సంఘటనలు మరి ముఖ్యంగా అవన్నీ కూడా దూరం అయిపోతాయి. మన జీవితంలో ముందు ఎంత సంతోషంగా ఉండేవాళ్ళము, ఎంత ఆనందంగా ఉండేవాళ్ళము, మళ్ళీ అవే ఆనందం, అవే సంతోషం, అదే జీవితం అనేది మళ్ళీ మనకి జరగడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ముఖ్యంగా ఈ జూన్ నెల నుంచి కూడా ఒక గుడ్ టైం అనేది స్టార్ట్ అవబోతుంది తులారాశి వాళ్ళకి. అలాగే పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా బాగా చదవడం, మంచి సీట్లు సాధించడం, వాళ్ళు అనుకునేటువంటి విజయాలు ఏవైతే ఉన్నాయో అవి సాధించుకోవడం, అలాగే మంచి క్యాంపస్‌లో సీట్లు సాధించుకోవడం, అలాగే చదువు పరంగా అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడం కానీ, మ్యారేజ్ సంబంధాలు, పెళ్లి సంబంధాల కోసం మనం 2022 నుంచి కూడా చూస్తున్న సంబంధాలు ఏవి కూడా సెట్ అవ్వట్లేదు పిల్లలకి. కానీ జూన్ నెలలో మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడం, అలాగే మ్యారేజ్ కూడా సెట్ అవ్వడం ఈ ఇయర్‌లోనే. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి పనులన్నీ కూడా మనకి రావాల్సిన డబ్బు మన చేతికి అందడం, మనకి ఏదైతే పెండింగ్ పడిపోయి ఆ పనులన్నీ కూడా ముందుకు కదలడం. అలాగే మనం కొన్ని విషయాల్లోనే మనకి ఈ పని అవుతదా? అవ్వదా? అని భగవంతుని ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకుంటూ బాధతో అడిగినటువంటి పనులన్నీ కూడా మనకి ఆ భగవంతుడు ఈ జూన్ నెల నుంచి కూడా ఒక్కొక్క పని, ఒక్కొక్క పనిగా అంటే ఆర్థికంగా మనల్ని నిలబెట్టే అవకాశాలు మాత్రం చాలా చక్కగా ఉంటాయి. అలాగే ఆరోగ్యం కూడా చాలా బావుంటుంది. మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి కూడా తగ్గుతుంది. మనం అన్ని పనుల్లో కూడా విజయం సాధించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. అలాగే విజయం కూడా సాధించే అవసరం ఉంటుంది కూడా. విజయం సాధిస్తాం 100% ప్రతి పనిలో కూడా. అలాగే ఇలా చాలా మంచి విషయాలు ఇంకా మనకి టైం సరిపోక ఇంకా చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే చిత్తా నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారికి కొన్ని అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ చిన్న చిన్న ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కొంచెం ఆరోగ్యం బాగుంటుంది.
ఆర్థికంగా నిలబడతారు. కుటుంబ సభ్యులు తాలూకా చిన్న చిన్న మనస్పర్ధనలు, అలాగే మన మీద ఏవైనా చిన్న చెడు ప్రయోగాలు గాని, జెలసీ గాని ఏవైనా ఉన్నా సరే అవన్నీ కూడా పోయి, అవన్నీ తొలగిపోయి జూన్ నెల నుంచి వారు అనుకున్న పనులు సక్సెస్ సాధించడం. అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కొన్ని విషయాల్లో మనకి అసలు ఏ పని కూడా మనకి కరోనా దగ్గర నుంచి ఏ పని కూడా చేద్దాం చేద్దాం అనుకుంటే పనులన్నీ కూడా పెండింగ్ పడిపోతాయి. అలాంటి పనులన్నీ కూడా మనకి ఈ జూన్ నెల నుంచి కూడా మళ్ళీ పునఃప్రారంభం కావడం. అంటే ప్రతి విషయంలో కూడా మనకి మంచి అనేది జరగడం. ఇప్పటిదాకా ఏదైతే నెగెటివ్ జరిగిందో అదంతా తొలగించి ప్రతి విషయంలో కూడా పాజిటివ్‌గా జరగడం. అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి కొంచెం కోపం తగ్గించుకోండి. ఎందుకంటే మన కోపమే మనకు శత్రువు, మీకు ముందే చెప్పాను. దానివలన మనం ఎంత మంచి చేసినా సరే అవతల వాళ్ళకి మంచి జరుగుతుంది. కానీ మన కోపం వల్ల అది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు మనకి తలెత్తే అవకాశాలైతే మాత్రం ఎక్కువగా ఉంటాయి. కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. అలాగే మన పనులన్నీ కూడా విజయం సాధించుకునే అవకాశం ఉంటుంది విశాఖ నక్షత్రం వారు. మరి ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, ఉద్యోగస్తులు అవ్వచ్చు, లేదంటే కాంట్రాక్టర్లు అవ్వచ్చు, లేదంటే బిజినెస్‌లు చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ మరీ ముఖ్యంగా విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి ఆర్థికంగా చాలా అంటే చాలా బలోపేతం అయ్యే అవకాశాలున్నాయి. చాలా అద్భుతంగా ఉండే అవకాశాలున్నాయి. ఇంకా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.